హన్మకొండ ఆగస్టు ఏడు చేనేత రంగాన్ని ప్రోత్సహించేందుకు చేనేత కార్మికులకు ప్రభుత్వం చేయూతనందించి వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందిస్తుందని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పేర్కొన్నారు ఆగస్టు ఏడు జాతీయ చేనేత దినోత్సవం పురస్కరించుకొని బుధవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మన నిత్య జీవితంలో చేతిలో నేసిన వస్త్రాలకు ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుందన్నారు చేనేత వస్తువులు ఆదరణ తగ్గకుండా వారికి ప్రోత్సాహాన్ని అందించి రాబోయే తరానికి చేనేత వస్తువుల వినియోగంపై మక్కువను పెంపొందించడమే చేనేత రంగానికి చే గొప్ప బహుమానమని తెలిపారు ఎంత ఇంపార్టెంట్ అని ఆ మెసేజ్ స్ప్రెడ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం ముందు స్కూల్స్లో కూడా మనం పిల్లలకి కూడా ఈ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఎస్ఏ రైటింగ్ ఎడ్యుకేషన్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది సో ఈ హ్యాండ్ బుక్స్ అనేది మీకు మాకంటే ఇంకా బాగా తెలుసు ఒకప్పుడు ఇంకా చాలా పెద్ద ఎత్తున అందరూ వాడేవారు కానీ ఈ మధ్య సింథటిక్ మెటీరియల్స్ వచ్చేసరికి హ్యాండ్ బూమ్స్ వాటిని వీటికి ఇంపార్టెన్స్ తగ్గి మనము మోర్ సింథటిక్ మ్యానుఫ్యాక్చర్ మెటీరియల్కి ఎక్కువ వెళ్తున్నాము సో దీని గురించి ఇంకా అవగాహన ఉండాలి పబ్లిక్ లో హ్యాండ్ కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో పిల్లల్లో ఇంకా ఈ మెసేజ్ ఎక్కువ మనం స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తున్నాము సో ఈ రోజు ఇక్కడ అవార్డ్స్ తీసుకున్న పిల్లలు కూడా చాలా మంచిగా హ్యాండ్ మూమ్స్ గురించి వాళ్ళ స్పీచెస్ కానీ వాళ్ళ ఎస్ఏ రైటింగ్స్తో వాళ్ళు ఇచ్చారు అండ్ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా హ్యాండ్ అనేది ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతోనే మనం రోజు ఇది రికగ్నైజ్ చేసుకొని ముందుకు